Hi hello welcome to E96 entertainment. నేను మీ సౌమ్య. ఈ రోజు మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చండి, బిఎం బిర్లా నక్షత్రశాల దగ్గర ఉన్నాం. ఇక్కడ ఎందుకున్నాను అనుకుంటే ఈ ఎండలో యాక్చువల్లీ ఈరోజు 12:12 మినిట్స్కి మన నీడ మనకి కనిపించదు. ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట, zero shadow day అనమాట. సో అసలు ఈ zero shadow day అంటే ఏంటి, ఏ ఏ ప్రదేశాలలో కనిపిస్తుంది, అసలు ఏ టైంకి కనిపిస్తుంది, దీని యొక్క అసలు ఇట్లాంటివి చూసినప్పుడు చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది, నీడ కనిపించకపోవడం ఏంటి అని అనుకుంటూ ఉంటాం. సో అది రియల్గా అనమాట. సో ఇక్కడ చాలా ఎగ్జాంపుల్స్ కూడా ఉన్నాయి, ఒకసారి అవన్నీ కూడా చూసేద్దాం. ఇక్కడ సార్ కూడా ఉన్నారు, ఒకసారి సార్ వాళ్ళతో కూడా మాట్లాడదాం, అసలు ఏం జరుగుతుంది ఏంది అని తెలుసుకుందాం. సార్, ప్రస్తుతం zero shadow day అంటే అసలు ఏంటి, ఎన్ని ఇయర్స్కి ఒకసారి వస్తుంది ఇది?
జనరల్గా అండి ప్రతిరోజు మధ్యాహ్నం మనం 12 గంటలకు అటు ఇటుగా నిలబడ్డప్పుడు సూర్యుడు నడినెత్తి మీద ఉంటాడు అని మనం చదువుకున్నాం.
అవును.
సో నడినెత్తి మీద ఉన్నప్పుడు అందరూ ఏమనుకుంటారు, మన నీడ కూడా కింద ఏర్పడుతుంది అనుకుంటాం.
అవును.
అది నిజం కాదు. అంటే సంవత్సర అంటే నీడ ఏర్పడదని కాదు, నీడ ఏర్పడుతుంది కానీ కరెక్ట్గా మన పాదాల కింద కాదు. అంటే సంవత్సరంలో 2 రోజులు మాత్రమే ఈ zero shadow day అనేది ఉంటుంది.
ఓకే.
అంటే zero shadow day రోజు అటు ఇటుగా మధ్యాహ్నం, అంటే ఈరోజు హైదరాబాద్లో 12:12 మన నీడ అనేది మన పాదాల కింద ఏర్పడింది. లేదా నిటారుగా నిలబెట్టిన వస్తువుల యొక్క నీడ వాటి కింద ఏర్పడుతుంది. అంటే మీకు నేరుగా చూస్తే ఆ నిటారుగా నిలబడి ఉన్న వస్తువు యొక్క నీడ కనిపించదు, అంటే మాయమవడం కాదు, కింద ఏర్పడుతుంది అనమాట. అందుకోసం మనం ఇక్కడ డెమాన్స్ట్రేషన్స్ అవి కూడా పెట్టడం జరిగింది పబ్లిక్ కోసం.
అవును.
సో ఇది సంవత్సరానికి 2 సార్లు వస్తుంది. సో ఈ 2 రోజుల్లో మాత్రమే మనకి నీడ కనిపించకుండా ఉంటుంది, అంటే నేరుగా కింద ఏర్పడుతుంది అనమాట మన పాదాల కింద.
ఓకే. ఓకే. ఓకే.
వేరే రోజుల్లో కొంచెం అటు ఇటుగా నీడ ఉంటుంది, నీడ కంప్లీట్గా మన పాదాల కింద ఏర్పడదు వేరే రోజుల్లో. ఈ 2 రోజుల్లో మాత్రమే ఏర్పడుతుంది.
ఓకే. సో ఇక్కడ మనం క్లియర్గా చూడొచ్చు అనమాట, నీడ యొక్క పొడవును ఒకే రేఖాంశంపై ఉన్న వివిధ నగరాల్లో ఒకే సమయానికి కొలిచి భూమి యొక్క చుట్టుకొలతను కనిపెట్టవచ్చు. సో దానికి ఎగ్జాంపుల్ గానే ఇక్కడ ఇవన్నీ కూడా పెట్టారనమాట. సో ఎందుకు ఇలా అనేది కూడా మనం ఇక్కడ క్లియర్గా చూడొచ్చు. ఓకే, అంటే ఏ ఏ ప్రదేశాలలో ఇలా జరగవచ్చు అంటారు?
ఇదండి మనకి ఈ కర్కాటక రేఖ, అలాగే మన అంటే ట్రాపిక్ ఆఫ్ క్యాన్సర్ అంటాం కదా, Tropic of Cancer, Tropic of Capricorn అని 2 ఉన్నాయి. అంటే భూమి వంపుగా ఉంటుంది 23.5 డిగ్రీలు.
అవును.
సో ఈ భూమధ్య రేఖకి పైన 23.5 డిగ్రీలు, కింద 23.5 డిగ్రీల్లో ఉండే ప్రదేశాల్లో మాత్రమే ఈ zero shadow day వివిధ రోజుల్లో కనిపిస్తుంది. ఈ రోజు మన హైదరాబాదు 17.8 డిగ్రీలు పైన ఉంది భూమధ్య రేఖకి. కాబట్టి ఈ రోజు హైదరాబాద్ లైన్లో ఏవైతే ప్రదేశాలు ఉంటాయో ఆ ప్రదేశాలన్నింటిలో అటు ఇటుగా మధ్యాహ్నం పూట మనం ఈ జీరో షాడో డేని ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
ఓకే.
అంటే రంపచోడవరం కావచ్చు, డోర్నకల్ కావచ్చు, భువనగిరి, వికారాబాద్, సో ఇలా వివిధ ప్రాంతాల్లో చూడవచ్చు.
ఓకే. సో ఒకసారి అక్కడ చూపించండి సార్, అది చూపిస్తున్నారు. ఓకే.
సో ఇదేంటంటే మీరు ఇక్కడ క్లియర్గా చూడొచ్చు, ఇది సమ్మర్.
ఆన్లో లేదా మైక్?
ఆన్లోనే ఉంది.
అవును.
సో ఇది మనకి సమ్మర్ అనమాట. ఇప్పుడు వేసవి కాలంలో చూసారనుకోండి, మామూలుగా మీరు మధ్యాహ్నం పూట నిలబడినప్పుడు ఎంతో కొంత నీడ కనిపిస్తుంటుంది.
అవును, కనిపిస్తుంది.
వింటర్లో అయినా సరే మీకు ఎంతో కొంత నీడ కనిపిస్తుంటుంది. కానీ zero shadow day రోజు మాత్రం మీరు మధ్యాహ్నం పూట చూస్తే నేరుగా కింద ఏర్పడడం వల్ల, అంటే ఇక్కడ ఎగిరి గెంతి చూపిస్తున్నాడు అబ్బాయి, ఎగిరి గెంతితేనే మనకు ఆ అబ్బాయి నీడ కనిపిస్తుంది.
అవును, కనిపిస్తుంది.
వాడు ఇలా రోజు నిలబడినట్టు నిలబడితే మీకు నీడ కనిపించదు, వాడిది నేరుగా కింద ఉంటుంది, పాదాల కింద.
అవునా? ఓకే. ఆహా. ఓకే.
సో ఆ రీజన్ వల్ల సో మనకి zero shadow day అనేది ఒక రేర్ ఫినామినాగా చెప్పుకోవచ్చు. అలా 2 డేస్ మాత్రమే, ఇయర్లో 2 days మాత్రమే ఉంటుంది.
Okay.
సో ఈ రోజు అయిపోయింది కాబట్టి మళ్ళీ మనకి ఆగస్ట్ 4th రోజు హైదరాబాద్లో మళ్ళీ మనకు కనిపిస్తుంది అనమాట. సో ఆ రోజు మళ్ళీ మనం స్కై క్లియర్గా ఉంటే ఎక్స్పీరియన్స్ చేయొచ్చు.
Okay. Okay.
Yeah yeah అండి,
Okay sir, thank you sir, thank you so much. And May 9th exact 12:12.
ఈరోజు Yes 12:12కి స్టార్ట్ అవుతుంది. సో మనకి ఏంటంటే ఆ టైం ఉంటుంది అనమాట, స్పెసిఫిక్ టైం. ఒక 2 minutes మాత్రం మీరు హ్యాపీగా లైక్ ఆ షాడో లేకుండా ఉండడాన్ని చూడొచ్చు.